ఎక్కడ నాన్న? మీ పేరు నాయన? నాయన నాయన హరే కృష్ణ నాన్న. ఏం పేరు నాన్న?
వాలెట్.
ఏం పేరు?
మాట్లాడరా రే.
నితేష్ చవాన్. చవాన్ అంటే నన్ను తీ
ఫోటో తీసుకుని
మాట్లాడబే.
తీసు కదా.
ఇంకొకరికైనా యూజ్ అవుతుంది.
లవ్ you నాన్న. This is called educated. Sarath Chandra very good.
మీతో ఒక ఫోటో దిగొచ్చు.
ఇది నేను నేను లేస్తా వస్తాను కాదు, నేను మీకు ఇవ్వాల్సింది ఇచ్చేస్తే నాకు కాస్త
మీ వీడియోస్ చాలా బాగుంటాయి.
Thank you నాన్న.
మాట్లాడరా ఇది.
Correct point to point
మనకెందుకు మొహమాటం?
అంతే.
మనమే అంత
ఎందుకని మొహమాటం? ఇది మన దేశం. ఎవడో
గొర్రెలంట.
ఆడు గొర్రె అయితే మేము గొర్రెల్లా. అర్థమైందా? నేను లవ్ you నాన్న. ఇగో అది ఏకాదశి పదో తారీఖు మిస్ అవ్వకండి. ఇస్తాను నాన్న, ఇస్తాను
మేము ఇస్తాం పరిస్థితి ఎక్కడిది?
నాయన. ఏకాదశి పదో తారీఖు వస్తుంది, దాని గురించి. ఇదేమో మన ఇళ్ళ దగ్గరికి మన దగ్గరికి ఎవరన్నా వచ్చినప్పుడు ప్రశ్నావళి ఇలా ప్రశ్నించండి నాన్న. అదేదో ఉంది కదా, ప్రేమిస్తే పోయేదేం లేదు డూడ్, తిరిగి మళ్ళీ ప్రేమిస్తా. అలా క్వశ్చన్ చేస్తే పోయేదేం లేదు. వస్తే మనకు ఆన్సరు, లేకపోతే అలా క్యాన్సరు, అంతే అంతే. నాన్న వాళ్ళు వెళ్ళిపోయారా? నన్ను నాన్న నాన్న నన్ను నాన్న అందరు తీసుకున్నారా అన్నీను? రెండు రకాల పేపర్లు వచ్చినాయా? అరే మీ నాన్నే కదా. అరే ఆ పెద్ద పేపర్ ఎత్తా. కన్నయ్య కన్నయ్య, ఒరే కన్నయ్య, ఏం పేరురా కన్నా? ఏం పేరురా?
డిండిరాజ్. డిండిరాజ్.
దిండి బలి పెట్టాడు పేరు. తమ్ముడు యోగేష్. ఓ చెల్లి ఎవ్రీడే లొల్లి, అమ్మ చేత దీని మీద పెళ్ళి. అవునా కదా? నిజమే కదా? అని నువ్వు వెరీ గుడ్ అంటున్నాను రా, నిన్నేం తిట్టలేదు నేను. నాన్న ఒక్క నేను అటు వస్తాను, మీరు ఒకసారి మంత్రం చెప్పేస్తే రైట్. ఒక్కసారి మంత్రం చెప్పాక మీరు ఫోటోలు తీసుకోండి. చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
ఆ రైట్ నాన్న, మీ ఫోటోలు అవగొట్టేస్తే మేము ప్లాట్ఫామ్ మారుతాం. ఇక్కడ బ్యాగ్ తీసుకుని నల్లది రైట్ రండి నాన్న. ఏకాదశి పదో తారీఖు మర్చిపోకండి. ఐదో తారీఖు కుదిరితే రేపు లేదు మర్నాడు విజయవాడలో హైందవ శంఖారావం కార్యక్రమానికి రండి. జై శ్రీరామ్. మామూలు గొంతు కదా అయ్యప్ప. అది అది కదా. ఆడి గొర్రె కదా, ఆడి గొర్రె అయితే మనం గొరిల్లా మింగుదాం. చెల్లి ఏం పేరు నీ పేరు? యోగేష్. యోగేష్ బంగారు తల్లి. నేను సార్ మీరు ఆ టైమర్ గీమర్లో పెట్టారు, ఎవరన్నా దాన్ని మార్పేసండి, అయినా అంతసేపు టైం వేస్ట్. ఏ వీడియో తీస్తున్నాం మర్చిపోదా నాన్న.
పాప ఒక ఫోటో దేవా.
శరత్చంద్ర ఫస్ట్ అడిగిందే నువ్వు. Sarath, I never forget you because your good name and good heart, good heart. Yes, అలా ఆలోచించాలి. మన వాళ్ళు ఆలోచించక చించలేకపోతున్నారు. ఎవడో చించుతాడు దేశాన్ని, ఎవడు రచించుతాడు, మన ఆడు చించుతాడు. మరి అన్నీ ఒకటని అబద్ధాలు చెప్పకండి.
వస్తే స్వామి.
కొనేటప్పుడు తినేటప్పుడు దేకండి. హరే కృష్ణ. హిందీలో దేకామనుకో తెలుగులో దేకక్కర్లేదు. ఏది బెటర్ మనమే ఆలోచించుకోవాలి. నేను అయ్యప్ప ఏం పేరు? మంజుల. శరత్చంద్ర నాన్నగారి పేరు?
చేతి చేతి.
ఆహా, మరుగేలరా ఓ రాఘవ. అయ్యప్ప స్వామి నన్ను వెళ్ళా ఇంకా దా వస్తాను, నన్ను అబిడ్స్కి వస్తున్నా.
శరణమయ్యప్ప. ఒక ఒక్క ఫోటో సార్.
అబిడ్స్లో పుల్లారెడ్డి స్వీట్స్ ఉందిగా సికింద్రాబాద్.
ఇక్కడ చూడు సార్.
నన్ను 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 యోగేష్ యోగేష్ దారా తల్లి మా ఫ్రెండ్ కదా. ఏ లేదా మనం ఫ్రెండ్స్ కదా. కానీ ఏదా అమ్మయ్య తీసావా టోపీ తీయి. నేను గుండు, నువ్వు గుండు, చల్ల గుండు. అది మూడు గుళ్ళు, ఏ ఫ్రెష్ గుండు. అక్కడ చూడు ఇంకో రెండు గుళ్ళు. అది తీసావా? అది వెరీ గుడ్. మరొకసారి అవలేదా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గోవిందా గోవిందా.
గోవింద
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై.
మరొకసారి మంత్రం చెప్పండి, బయలుదేరుతాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
జై శ్రీరామ్.